G H M C council meeting ఈ తొలి రోజు రసాభాసగా మారింది. ఆరు గ్యారంటీల అమలుపై బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఆందోళన చేపట్టారు. జీహెచ్ఎంసీ బడ్జెట్ పై చర్చ పెట్టాలని డిమాండ్ చేశారు. వారిని కాంగ్రెస్ శ్రేణులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం ఏర్పడింది. రెండు గంటల్లోనే ఐదు సార్లు వాయిదా పడింది మీటింగ్. చర్చ లేకుండానే జీహెచ్ఎంసీ బడ్జెట్ కు ఆమోదం తెలిపారు. అటు బీఆర్ఎస్ కార్పొరేటర్ల అరెస్టుతో ఉద్రిక్తత తలెత్తింది. మరోవైపు పారిశుద్ధ నిర్వహణపై ఫోకస్ పెట్టాలని కార్పొరేటర్లు కోరారు. పలు సమస్యల్ని కౌన్సిల్లో ప్రస్తావించారు. రాష్ట్రానికి భారీ పెట్టుబడులపై సీఎంకు ధన్యవాదాలు తెలిపింది జీహెచ్ఎంసీ పాలక మండలి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాముడు మనకు అందిస్తారు. రాముడు.
ఎస్, ఉదయం పదిన్నరకు ప్రారంభమైనటువంటి సమావేశం దాదాపు రెండు గంటల్లో నాలుగు సార్లు అప్పటికి వాయిదా పడిపోయింది. వివిధ సందర్భాల్లో కౌన్సిల్ సభ్యులు ఆందోళన చేయడం, జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి సభను ప్రారంభించగానే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చనిపోయారు కదా, ఆయన అదేవిధంగా రతన్ టాటాకి నివాళులు అర్పించిన తర్వాత సభ ప్రారంభం చేస్తూ బడ్జెట్కు సంబంధించి డిస్కషన్ ప్రారంభించాలి అని చెప్పడంతో ఒక్కసారిగా పబ్లిక్ అక్కడ ఉండేటువంటి కార్పొరేటర్లు, బీఆర్ఎస్ కార్పొరేటర్లు అందరూ కూడా కాదు, నేరుగా ప్రజా సమస్యలపైన మొదట చర్చించాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. అప్పుడే జీహెచ్ఎంసీకి కౌన్సిల్ హాల్లో వాళ్ళందరూ కూడా ప్లకార్డులు ప్రదర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేయాలి అంటూ వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళు ఆ విధంగా చేస్తుంటే వాళ్ళకు పోటీగా కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి బీఆర్ఎస్ కానీ బీజేపీ సభ్యులు కానీ వాళ్ళందరూ కూడా మేయర్ పోడియం వద్దకు వెళ్ళి మేయర్కు మద్దతుగా నిలబడ్డారు. దాంతో ఒక్కసారిగా అన్ అన్ని పార్టీలకు సంబంధించినటువంటి సభ్యులు పోడియం వద్దకు రావడంతో గందరగోళం నెలకొన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ప్లకార్డులను కాంగ్రెస్ వాళ్ళు చించివేయగా ఆ మిగిలినటువంటి ప్లకార్డులను అన్నింటినీ కూడా వాళ్ళు చించివేసి మేయర్ పోడియం వైపు విసిరారనేటువంటి ఆరోపణలతో అందులో ఉండేటువంటి వాళ్ళందరినీ బయటికి పంపించాలని మేయర్ మార్షల్స్కు ఆదేశించడం జరిగింది. ఈ విధంగా ఆ నలుగురిని బయటికి తీసుకొని వెళ్ళారు. దాంతో సభలో గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. సభను ఐదు నిమిషాల పాటు వాయిదా వేశారు. ఈ విధంగా మళ్ళీ తర్వాత ఇదే పద్ధతిలో సభ కొనసాగి రావడం జరిగింది. సభను ప్రారంభించారు. మళ్ళీ కూడా అదే విధమైనటువంటి పద్ధతిలో ఆందోళన చేయడంతో మళ్ళీ వాయిదా వేస్తూ వచ్చారు. ఇట్లా సెకండ్ సారి వాయిదా వేసిన తర్వాత మూడోసారికి మేయర్ గద్వాల్ విజయలక్ష్మి అక్కడ ఉండేటువంటి జీహెచ్ఎంసీ బడ్జెట్కు సంబంధించి ఆమోదిస్తున్నట్లుగా ప్రకటన చేయడంతో మళ్ళీ ఒక్కసారిగా ఎలాంటి చర్చ లేకుండా ఎలా ఆమోదిస్తారంటూ ఎంఐఎం, బీజేపీ అదేవిధంగా బీఆర్ఎస్కు సంబంధించినటువంటి సభ్యులు ఒక్కసారిగా ఆందోళన చేశారు. దాంతో బీఆర్ఎస్కు సంబంధించినటువంటి సభ్యులను అందరినీ కూడా బయటికి పంపించాలని పోలీసులకు ఆదేశించడంతో వాళ్ళందరూ బయటికి తీసుకెళ్లి వాళ్ళని అరెస్ట్ చేసి ఇక్కడ నుంచి జీహెచ్ఎంసీ కౌన్సిల్ సెంటర్ నుంచి అదేవిధంగా జీహెచ్ఎంసీ కార్యాలయం నుండి వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకెళ్లారు.
Okay
ఆ తర్వాత సభను వాయిదా వేసినటువంటి మేయర్ ఆ లంచ్ తర్వాత కొంత డిస్కషన్ అయితే జరిగింది. ప్రధానంగా ప్రశ్నోత్తరాల సమయంలో డిస్కషన్ చేసి వివిధ సమస్యలను శానిటేషన్, అదేవిధంగా స్ట్రీట్ లైట్తో పాటు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం సాధించినటువంటి పెట్టుబడులకు ధన్యవాదాలు తెలియజేసే తీర్మానాన్ని ఆమోదించిన తర్వాత సభను మేయర్ వాయిదా వేయడం జరిగింది.
okay thank you Ramudu.